Praise lord. క్రీస్తునందు పిల్లలు, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసిన విషయాలు సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థన చేయాలనే సదుద్దేశంతో ఈ ఛానల్ ద్వారా అనేక ప్రవచనాలు తెలియజేయటం జరుగుతూ ఉంది. ఈ దినమున ఒక నూతన అంశాన్ని మీ ఎదుట తీసుకొస్తా ఉన్నాను. మన దక్షిణాది భారతదేశంలో దక్షిణాది ప్రాంతంలో భాగమైనటువంటి కేరళ యొక్క రాష్ట్ర క్షేమం కోసం ప్రార్థన చేయమని దేవుడు తెలియజేసి ఉన్నారు. కేరళ రాష్ట్రం యొక్క క్షేమం కోసము, అందరి ప్రజానీకం యొక్క క్షేమం కోసం ప్రార్థన చేయాలని మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు నాయన. మీ నామం పేరిట మీ పాద సన్నిధికి వస్తున్నాం. మా భారతదేశంలో దక్షిణాది ప్రాంతమైనటువంటి కేరళ రాష్ట్రం యొక్క నాయన తండ్రి క్షేమం కోసం మేము ప్రార్థిస్తున్నాం. అయ్యా తండ్రి, మా యొక్క అతిక్రమ దోషాలు మన్నించండి. కేరళ యొక్క రాష్ట్ర అతిక్రమ దోషాలు మన్నించి అందరి రాజకీయ వ్యవస్థను, ఆర్థిక వ్యవస్థను, ప్రజానీకాన్ని జ్ఞాపకం చేసుకుని పొంచి ఉన్నటువంటి నాయన ప్రతి ప్రమాదానికి హేతువైనటువంటి ప్రతి దోషాన్ని మన్నించి అయా తండ్రి నష్టము నుంచి ప్రజానీకాన్ని కాపాడండి. ప్రజలకి క్షేమం ఇవ్వండి, ఆరోగ్యాలకి కాపుదల ఇవ్వండి. ఏ రూపంలో నాయన ప్రమాదం పొంచి ఉందో ఆ పను పెను ప్రమాదం నుంచి కాపుదల క్షేమం ఇచ్చి అయ్యా తండ్రి ఈ చిన్న దీన ప్రార్థనలు మీరు ప్రాయశ్చిత్తంగా ఇచ్చి కేరళ రాష్ట్రానికి క్షేమాన్ని దయచేయమని, సంక్షోభం నుంచి తప్పించమని, అందరూ ప్రార్థించినట్లు నీ కృప దయచేయమని, ఈ చిన్న దీన ప్రార్థన ఆలకించి అయ్యా కాపుదల క్షేమాన్ని ఇవ్వమని సృష్టికర్త అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించును. God bless you.